అమ్మ నీలిమ హాస్పిటల్కి మంచిగా అయిందా? పైసలు తీసుకున్నారు ఏమన్నా? నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ రోజు చెప్పినప్పుడు ఇంతమంది వస్తారని నేను కూడా భావించలే. ఈ ఊర్లో చాలా దూరంగా ఉన్నాయి, కట్టేసేదానికి ఎవరు వస్తారులే అని చెప్పేసి అనుకున్నా. కానీ ఈనాడు రోజుకి 500-600 మంది వస్తున్నారు. మీకు ఇలా చిన్న చిన్న ఆపరేషన్ ఏదైనా కూడా కావాల్సి వస్తే తప్పనిసరి చేయాల్సి వస్తుంది. దానికోసమని లక్ష లక్షన్నర రూపాయలు ఖర్చు వస్తుంది ఒక కుటుంబానికి. ఆ కుటుంబం ఆ సంవత్సరం సంపాదించిన మొత్తం అటే పోతుంది. అందుకే వాళ్ళకి నష్టం జరగకూడదు, కుటుంబాలకు కొంత సహాయం ఉంటుందన్న ఉద్దేశంతో నేను 2 సంవత్సరాల నుంచి కూడా కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. నాకు తెలుసు, ఎందుకంటే ఒక్కొక్క హాస్పిటల్లో వేరే హాస్పిటల్లో చేరితే ఒక ఐసీలో పోతేనే రోజు లక్ష లక్షన్నర. కాబట్టి నేను వాళ్ళని 10 లక్షలు తగ్గించమంటే 50,000 తగ్గించడానికి కోషిష్ చేస్తారు. అటువంటిది మన దగ్గర ఎంతైనా కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా చేస్తున్నాం. అది వచ్చే 3 సంవత్సరాలు కూడా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఉచితంగా సేవ చేసే బాధ్యత నాదే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.